హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏంటి వాటర్ చూపిస్తున్నా అనుకుంటున్నారండి? ఏం లేదండి, చిన్న చిన్న వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి నేనున్న ఇంటి దగ్గర. అయితే నేను ఇలా వ్లాగ్ లాగా తీద్దామని స్టార్ట్ చేసి మీ ముందుకైతే వచ్చేసా. శ్రీను ప్లంబర్. ఇదైతే ఎర్త్ ఇచ్చేసారండి. ఎర్త్ రాడ్ ఉంటుంది. 2.5 అంగుళాలు భూమిలోకి తవ్వి ఉప్పు బొగ్గు వేసి మనకి పూర్తి చేసేయాలన్నమాట. గెడ్డంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నారు కదా. ఇక్కడ బయట అయితే చిన్న చిన్న రిపేర్లు అయితే జరుగుతున్నాయండి. ఇంటి ముందు ఇల్లు కొనుక్కున్నప్పుడు ఫ్లోరింగ్ అయితే లాగించలేదు, వదిలేశారనమాట. ఇంక ఇప్పుడైతే నీట్గా వర్షం నీళ్లు ఇంటి ముందు ఆగకుండా ఉండడానికి అని చెప్పి మొత్తం ఫ్లోరింగ్ చేపించేసుకుంటున్నారు ఓనర్ అక్క వాళ్ళు.
కూర్చున్నావా? నేను తీస్తా. కొండమ్మ బయట అయితే వర్క్ జరుగుతుందండి. కొంచెం రిపేరింగ్స్ ఉంటే పైన వాళ్ళు ఖాళీ చేశారనమాట. అందుకని ఈ ట్యాంకులు అవన్నీ కూడా కడిగించాలి. అక్క వాళ్ళు చెన్నైలో ఉంటారనమాట, అంటే మా ఓనర్స్.
ఇంకా ఆటోలో అయితే మెటీరియల్ అంతా వచ్చిందండి. ఇదైతే సిప్స్, అలాగే ఇది దొడ్డి ఇసుక అంటారంటండి. నేనైతే ఇసుకని మా సైడ్ వేరేగా చూశాను. ఇదైతే కొంచెం దొడ్డుగానే ఉంది. ఇంకా మేస్త్రి అంకుల్ వాళ్ళు కూడా వచ్చేసారు, ఇద్దరిని తీసుకొచ్చాడు. ఇంకా అలాగే వీళ్ళైతే ఇద్దరు వచ్చారనమాట. మొత్తంగా కూడా ఇంత అని అమౌంట్కి ఒప్పుకుని నీట్గా ఒక్క రోజులో చేసేసారండి. చక్కగా ఫినిషింగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే దగ్గరుండి చేయించుకుంటే బాగుంటుంది. మనం ఇది చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు దగ్గరుండి చేయించుకోండి. ఎటు నుంచి మొదలు పెట్టాలి అని చూసుకుంటున్నారండి. ఇక్కడ చూసారా, దొడ్డిసుక అలాగే చిప్స్లోకి సిమెంట్ మొత్తంగా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. మనకు కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకా మొత్తం లెవెల్ చేసేసారు, భూమి అంతా ఎక్కువ తక్కువగా ఉంది. ఇలా మొత్తంగా కూడా ఇలా తీసుకుని వాటర్ పోసేసుకోవాలండి. ఎండ అయితే అసలు మామూలుగా వేయట్లేదు. వర్క్ చేయిస్తున్నామనో ఏమో, రోజు అసలు బయటికి వెళ్ళం కదా. అసలు మేము చేయించిన రోజు అయితే ఎండ దారుణం అంటే దారుణంగా వేసిందనమాట. వాటర్ పోసినాక మొత్తం పైకి కిందకి మిక్స్ చేయాలంటండి. ఈ సిమెంట్లోకి ఇదంతా ఈవెన్గా కలుస్తుందంట. ఇంకా చెట్లు ఉంటే ఒక పక్క కూడా తీసేశాడు. ఇంకా మొత్తం కూడా ఇంకా టాపీ మేస్త్రి అన్న అయితే దిగేశాడండి. ఇంకా రంగం ఎక్కుతానికి ఎండ చూస్తున్నారా, మీకే అర్థమవుతుంది కదా. మా పక్కన కూడా చక్కగా ఇళ్ళు అయితే అవుతా ఉన్నాయి. మాకు రోడ్డు దగ్గరే అండి. ఇంకా మొత్తంగా కూడా ఆ ఫస్ట్ నుంచి ఇలా మిక్స్ చేసినట్టు గోడకి తన్నుడు అనమాట. ఇలా వేసుకుంటూ వచ్చేసారండి. నాకైతే దగ్గరుండి చేయిస్తుంటే నా సొంత ఇల్లు ఎప్పుడు కట్టుకుంటానా అనిపించింది. మీకు ఆ మాటలు కూడా పెడతాను, వాళ్ళ అన్న మాటలు మధ్యలో ఒక విషయం చెప్తాను మీకు. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా గైస్. మొత్తంగా కూడా చూసారా, మనకి ఇలా అయితే వేసి తొక్కుతున్నారనమాట, అంటే భూమిలోకి అనగడానికి. ఇక్కడ చూసే ఎండ మామూలుగా లేదు గాయస్ అసలుకి.
ఇప్పుడు చూసారండి ప్లాస్టింగ్ చేసుకుంటూ వస్తున్నారు. అదే నార్మల్ సన్న ఇసుక అయితే ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది కదా. ఇలా చేసినాక ఉత్త సిమెంట్ తోటి చేస్తామమ్మా అని చెప్పారు. మరి వాళ్ళకైతే చాయ్ పెట్టానండి. నా చేతులతో చాలా డేస్ తర్వాత వాళ్ళకి టీ పెట్టిస్తే చాలా బాగా పెట్టావమ్మా అని చెప్పారు వాళ్ళైతే. షాప్ దగ్గరికి వెళ్ళి నేనే పాల ప్యాకెట్, కుర్కురే ప్యాకెట్లు అయితే పిల్ల కోసం కూడా తీసుకొచ్చానండి. చాయ్ ఇచ్చేసిన తర్వాత ప్లంబర్ అన్న వాళ్ళు కూడా వచ్చేసి మన సొంపులో పంచాయతీ నీళ్ళు వచ్చాయి. 1 ఇయర్ నుంచి అసలు మేము వాటర్ వేయలేదండి. పైన వాళ్ళు ఉన్నప్పుడు ఆ వాటర్ అంతా కూడా డ్రైనేజీకి ఇచ్చేశారు. గల్లీలోకి వెళ్తే మరి వార్డ్ మెంబర్ ఊరుకోరు అని చెప్పేసి సంపులో నుంచి వాటర్ తీసేసి డ్రైనేజీలోకి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇంకా అలా ఉంటుంది మనతోటి. ఇసుక సరిపోకపోతే మరలా రప్పించి చేయించారండి. ఇంకా విజయ్ అన్న కూడా చూస్తూ ఉండే అనమాట. చూసారా, ఉత్త సిమెంట్ తోటి ఫ్లోరింగ్ లాగా లాగేశారు నీట్గా. ఇంకా మేస్త్రి వాళ్ళైతే గుడ్ అని చెప్తానండి, బాగా చేశారు ఫినిషింగ్.
నేనైతే ఇప్పుడే పడుకుని లేచానండి. వాళ్ళు వచ్చి డోర్ కొడితే ఇంకా డోర్ అయితే తీసాను. వర్క్ నడుస్తూ ఉంది. చిన్న చిన్న రిపేర్లు అంటే చాలా తలనొప్పి అండి.
పెద్దదనుకుంటా కదనా.
<laughs>
ఆల్మోస్ట్ ఎండ్కైతే వచ్చేసిందండి. నీట్గా చేసేసారు ఒక్క రోజులో. ఒక గోడ అయితే వదిలేశారు, అది కూడా వెళ్ళేటప్పుడు చేశారండి, మర్చిపోయారు. మీకు చూపిస్తున్నా, ఇదే అనమాట చిన్న పిట్ట గోడ. ఇక్కడ వాటర్ కూడా మొత్తంగా కూడా తీసేస్తూ ఉన్నారండి మోటార్ వేసి. మధ్యాహ్నం లంచ్ చేసి వచ్చిన తర్వాత ఫినిషింగ్ చేసేసారు. చూస్తున్నారా, మీకు అయిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇంకా మధ్యాహ్నం తర్వాత కూడా వాళ్ళకి కొద్దిగా చాయ్ పెట్టేసి ఇచ్చాను, అంతే అండి. ఇంకా నీట్గా దగ్గరుండి చేపించా. ఇది ఎర్త్ అయితే ముయ్యకూడదండి, కరెంటు కదా, బ్లాస్ట్ అయిపోద్దంట. దాని మీద 1 వీక్ ఒకసారి వాటర్ పోయాలి. మనిషి దిగాలి అంటే నుచ్చినేసుకుని దిగాలండి. మాదైతే సొంపు పెద్దదనమాట. ఇంకా అన్న అయితే దిగాడు, నీట్గా క్లీన్ చేసి బీచింగ్ కూడా వేశాడండి. అది కూడా చూపిస్తూ ఉంటాను. నేను వీడియో తీస్తుంటే ఎందుకు మమ్మల్ని కూడా యూట్యూబ్లో పెడతావా అంటున్నారనమాట వాళ్ళు. ఆ రోజైతే నాకు ఫుల్ పని అయిపోయిందండి అసలుకి. ఇక్కడ చూస్తున్నారా, ఇల్లు కట్టినప్పుడు ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే మిగిలిపోయాయండి పై ఫ్లోర్లో అనమాట. ఇక్కడ ఇల్లు చూపిస్తున్నాను చూడండి, కింద పైన సేమ్ ఉంటుంది, చిన్న చిన్న మార్పులు అనమాట, అంతే అనమాట. అన్న అయితే మొత్తం నీట్గా చేసేస్తే మళ్ళీ కిందకు వచ్చి వీడియోని కవర్ చేయాలి కాబట్టి మురికి నీళ్ళండి అసలుకి. ఎందుకంటే మనకి వర్షాలు వచ్చినప్పుడు వాటర్ అనేది ఇలా మురుకులు వచ్చేస్తాయి, ఈ వర్షం నీళ్ళు లోపలికి వెళ్తాయి కాబట్టి నీట్గా చేసుకోవాలండి. బీచింగ్ వేసి చీపురు కట్టేసి రుద్దాడనమాట దగ్గరుండి. వామ్మో ఏంద్రా నాయన అసలుకి దగ్గరుండి చేపిస్తున్నావు నువ్వు బోమ్మా ఇంట్లో కన్నా కానీ నేను పోలేదండి అసలుకి. ఎందుకంటే బాధ్యత అనేది నెరవేర్చాలి. వాళ్ళు లేనప్పుడు నాకు చెప్పారు దగ్గరుండి చేయించు అనేసి, బట్ నేనైతే అలా నీట్గా చేయించానమాట.
నీట్గా ఉంది.
ఎప్పటికప్పుడు వాడుకుంటా ఉంటే నీట్గా ఉంటుందండి. చూసారా అన్న ఎంత నీట్గా కడిగేశాడో. కడిగేసి ఇంకా లాస్ట్ చీపురు కట్టలు అవన్నీ కూడా పైకి పంపించేసేసి మోటార్ అయితే అందులో ఫిట్ చేసేసాడండి. ఇంకా మనం వాటర్ డే బై డే వస్తాయి అనమాట మాకు. ఈ వాటరే సరిపోతాయండి. ఇంకా వాళ్ళు హిందీ వాళ్ళు ఉండేసరికి మమ్మల్ని వాటర్ అయినవక అది పాడుపడిపోయినట్టు అయిపోయింది. ఇప్పటి నుంచి అయితే నీట్గా అయితే వాడుకోమని చెప్పింది. ఇంకా నిచ్చినేసేసాం అన్న పైకి రావడానికి.
ఎక్కువ పొందట్లేదు అది.
బీచింగ్ ఎక్కడ వేస్తారు?
ఆగు, ఆడనే ఉండు, ఆడనే ఉండు. లోపల పో, కొంచెం పైకి రా, మోసపోలేదు నీకు.
ఇది వారం అని చెప్పేసి రిటర్న్ పోతే
ఏం కాదు, అంతా నీళ్ళు రావు, నీళ్ళు బాగా వస్తాయి.
అంతేనా?
మొత్తం చల్లేసాయి, చుట్టూ చల్లేసాయి, కింద అడుగు గోడలకు అంతా.
కొంచెం అన్న ముక్కు పైకి అనండి.
అప్పుడే మాటలు చెప్తే రీసౌండ్ వచ్చిందండి. చూసారు కదా బీచింగ్ అయితే ఎలా జల్లేసి పైకి అయితే వచ్చేసాడో.
తాళం పెట్టేసేయండి.
ఇంకా మా ఇంటి దగ్గర కూడా చిన్న వర్క్ ఉంటే చేసేసాడండి ప్లాస్టింగ్. ఐస్ క్రీమ్ తింటుందంట.
ఐస్ క్రీమ్ తింటుందంట గైస్, ఐస్ క్రీమ్ తింటుందంట గైస్.
ఇంకా వైర్ అలా వదలకుండా మొత్తంగా కూడా పగలగొట్టి వైర్ అనేది మనకి గోడలోకి ఇచ్చేసాడండి. ఇంకా ఈ ఇల్లు కట్టినప్పుడు కూడా ఇవన్నీ చేశాడు ప్లంబర్ వర్క్ అంతా.
మార్నింగ్ 10కి మొదలు పెట్టారండి వర్క్ చేయడం అయితే. ఈవినింగ్ ఇప్పుడు 5:30 అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది. ట్యాంక్ క్లీన్ చేశారు. అలాగే చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి అనమాట. అక్కడ సిమెంట్ చేశారు కదా, వాళ్ళు వెళ్ళిపోవడమేమో కానీ ఇప్పుడు నాకైతే ఉంది. అంతా క్లీన్ చేసుకోవాలి. వాటర్ లీకేజ్ కానీ లేదు అంటే కనుక ప్లాస్టింగ్ చేయనివి కానీ ఉన్నాయి రాకు, అవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి.
అప్పుడే చూశాను, మళ్ళీ చెప్దాంలే అని మర్చిపోయినా.
చెప్పలేదు, ఇప్పుడే చెప్తే అయిపోతుంది.
ఆహా, మర్చిపోయినా.
5:30 తర్వాత ఈ గోడ చేశారండి. మిగిలిపోయిందని చెప్పాను కదా! ఇక్కడ ఒక మాట అన్నారనమాట. ఏమన్నారంటే, వామ్మో! రెంట్‌కున్న ఇల్లే ఇంత నీట్‌గా చేస్తున్నావంటే, నీ సొంత ఇల్లుని ఇంకా దగ్గరుండి ఎలా చేయించుకుంటావు అనేసి అన్నారండి. ఇంకా చూసారా, మార్నింగ్ అయితే మొత్తంగా కూడా కడిగేసి ఇక్కడ వాటర్ అంతా పోసేసానండి. ఇంకా ఇక్కడ చెప్పాను కదా లాస్ట్‌లో ఒక మాట చెప్తానని, మా ఓనర్ అక్క నువ్వుండన్ని రోజులు ఇబ్బంది లేనన్ని రోజులు నువ్వుండు, నీకైతే రెంట్ పెంచను అని చెప్పిందండి. Thank you so much అక్క. అక్క పేరు ఆరాధ్య జోష్ణ అనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have a nice day. Bye bye. Owners ఉన్నా లేకపోయినా నీట్‌గా పెట్టుకోవాలండి. మనం ఉన్నన్ని రోజులు మన సొంత ఇల్లులాగా భావించాలనేదే నా అభిప్రాయం. Bye friends. Thank you so much.